రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. దయచేయండి
లతప్ప,
దయచేయండి దయచేయండి బాబు, దయచేయండి బాబు, దయచేయండి
నీ అమ్మగారు నీ అమ్మగారు మాడ అట ఇట ఎటు
బాబు. అటుగాని వెళ్తే గోదావరిలో పడిపోతుంది.
లతప్ప, ఈడెవడో లాగుతున్నాడు.
ఇటు
ఈడియట్.
అయ్యి బాబు
నేను ఎక్కువను. ఈడియట్, రాస్కల్, స్కౌండ్రల్,
దయచేయండి బాబు, దయచేయండి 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 దయచేయండి. ఓయ్ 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 బాబు
లతప్ప, ఓడెవడు లతప్ప?
బాబు
ఓడెవడు?
బాబు, ఆ ద్వారం దగ్గర ఉన్నవాడేనా? వాడు ఒక డోపర్ ఉండేవాడండి.
డాబర్ నా కొడుక.
అవునండి.
డాబర్ అంటే ఏం చేస్తాడేంటి?
మా ఇంటికి వచ్చేవాడిని రంగనాయకి ఇంటికి, రంగనాయకి ఇంటికి వచ్చేవాడిని మా ఇంటికి మార్చేవాడు అన్నమాట.
అంటే వాడు తారుపడు ఉండా కొడుకు అనమాట.
అవునండి.
లతప్ప, వాడు వాడు తారుపడు ఉండా కొడుకేనా? ఇంకేమైనా చేస్తాడా?
అమ్మో, వాడొక పెద్ద రౌడీ.
లతప్ప,
ఓయ్
నీ అమ్మ కడుపు వాడా, రౌడీ అంటున్నావు.
అయ్య బాబోయ్,
లైట్గా తిట్టేవాడా, సన్న కొట్టేవాడా?
లైట్గా ఎందుకు తిడతాడండి, గట్టిగా ఎరగొడతాడండి.
అప్పుడే కొడతాడా? అప్పుడప్పుడు కొడుతుంటాడా?
అప్పుడే కాదు బాబు, ఎప్పుడు పడితే అప్పుడే కొడుతుంటాడు.
ఆ చెప్పు కొడుతుంటాడా? చెప్పకుండా కొడుతుంటాడా?
చెప్పే చెప్పకుండా చెప్పినా చెప్పకపోయినా కొట్టడం మాత్రం తప్పకుండా కొడుతుంటాడు
కిందకంతా కొడుతుంటాడా? ఆ పై పైన కొడుతుంటాడా?
బాబు. పై పైన కొట్టడాలు ఉండవండి, మొదలు పెడితే ఎర్ర కొట్టేయడమే.
సాసి కొడతాడా? సాసి పెట్టి కొడుతుంటాడా?
అవసరమైతే సాచి కొడతాడండి, పెద్దగా అవసరం లేదంటే చరిచే కొడతాడు.
తప్ప నిలబడ్డేవాడు కొడతాడా? నిద్రపోయేవాడు కొడుతుంటాడా?
అమ్మ వీడి అనుమానాలు బంగారం. ఊరి బాబు వచ్చి రెండు నిమిషాలు అవ్వలేదు, అప్పుడే ఇరవై ప్రశ్నలు జరిగాడు. బాబు, నిద్రపోయే వాళ్ళు కొడితే పాపం.
లతప్ప
అలా పడుకున్న రౌడీల్ని ఎత్తించి ఎత్తించకుండా
లతప్ప, క్లారిటీకి క్లారిటీకి ఇప్పటికి ఎంతమందిని కొట్టుంటాడంటారు?
ఒక ఆరుగురిని కొట్టుంటాడు.
ఆరేడుగురిని. ఆరేడు పొడుక పెట్టి కొట్టేవాడా? వంగ పెట్టి కొట్టేవాడా?
నీకు దాంట్లో బాబు, ఇదిగో రౌడీ అనేవాడు కనిపించాడంటే కొట్టడం మాత్రం ఆపకుండా ఎర్రగొట్టేస్తాడండి.
లతప్ప, ఆ రౌడీ ఉండా కొడుకు నా జోలికి రాకుండా ఉండాలంటే నేనేమన్నా రొక్కం డబ్బులు ఇచ్చుకోవాలా?
శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు. ఒక పది రూపాయలు అటువంటి మకాలు కొట్టేయండి, పది మాసాలు మీ జోలికి రాదు బాబు.
లతప్ప, నా దేహం నేను జాగ్రత్తగా కాపాడుకోవాలంటే వాడికి పది రూపాయలు పట్టాలా?
మరి
చిన్న అడ్జస్ట్మెంట్, చిన్న అడ్జస్ట్మెంట్. పది రూపాయలు అమ్మంటున్నా కదా, తొమ్మిది రూపాయలు ముప్పాలైతే పుచ్చుకునేవాడు.
ఆ విన్నారా బాబు? వాడు ఏమైనా అనా కానీ రౌడీ అనుకున్నారా? పదహారు అనాల నికార్సైన నిక్కచ్చి రౌడీ.
రౌడీ ఎద్దులా ఉన్నాడు ముండా కొడుకు, గుద్దిలా గుద్దుతాడు ముండా కొడుకు.
మామూలు గుద్దడండి, గుద్దించోడు గుద్దకుండా గుద్ది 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 మరి గుద్ది
లత్తప్ప ఈడు వాడు కాదు,
కాదు. మరి ఎవడు వీడు?
వీడి రిక్షావాడు.
ఓరి హతవిధి హతవిధి రిక్షా వాడితో తగుట.
లత్తప్ప మా సీట్ నుంచి మీ సీటుకి రావటానికి, ఓహో ఈ ముండకాయ ఇంగ్లీష్ రాదనుకుంటండి.
వీడికి ఏదో వచ్చినట్టుగా
లత్తప్ప మా వీధి నుంచి మీ వీధికి రావటానికి ఈ గోటాల ఆటో కుర్రోడి దగ్గరికి వెళ్ళి కిరాయికి వస్తావని అడిగా.
ఆటో వాడికి ఏమన్నాడు?
నేను ఎడదవాళ్ళు రైల్వే స్టేషన్లో నైట్ అంతా డ్యూటీ చేశాను, గేర్ బాక్స్ పగిలిపోయి మొత్తం కారిపోయింది అన్నాడు.
ఏమిటి కారిపోయింది?
Oil oil oil.
ఆయన మా ఇంటికి వచ్చిన తర్వాత డ్యూటీ చేసిన తర్వాత ఇంకేమైనా మిగులుతుందా?
ఆ తర్వాత లతప్ప
ఎవడు పరేరా
లతప్ప
కారిపోవడం.
ఆ తర్వాత ఈ గోటలు ఊరు శివర నిద్రకన్నేడు చెట్టు కింద రిక్షావాడు రిక్షావాడు రెండు కోళ్ళు తన్ని పెట్టుకుని నిద్రపోతున్నాడు.
ఖాళీగా ఉన్నాడేమో నిద్రపోతున్నాడు.
లతప్ప దగ్గరికి వెళ్ళి రిక్షా డ్రైవర్ గారు రిక్షా డ్రైవర్ గారు అని దండం పెట్టాడు.
ఏమి దండం, ఏమి మమకారం, ఏమి మర్యాద.
ఏ ఏ
ఏ రిక్షా వాడిని రిక్షా డ్రైవర్ గారు అన్నారా?
లతప్ప రాజకీయ నాయకులు ఓట్లు అడిగేటప్పుడు రోడ్లు తుడుచుకునేవాడిని, కాగితాలు ఏరుకునేవాడిని, అంట్లు తోముకునేవాడిని, బట్టలు ఉతుకునేవాడిని దగ్గరికి వెళ్ళి గౌరవంగా దండం పెట్టి అడుగుతారు ఎందుకు?
అమ్మా అది ఎలక్షను
ఆ ఎలక్షన్లు అయితే ఈ కలెక్షన్లు. లతప్ప ఆ రిక్షా వాడితోటి శ్రీహరింటికి వస్తావని అడిగా.
బాబు.
వాడు కింద నుంచి పైకి, పైనుంచి కిందకే, కింద నుంచి పైకి చూసి పది అడిగాడు.
బాగానే అడిగాడు. మరి మీరేమన్నారు?
నేను పావలా ఇస్తానన్నాను. యా పావలా ఇస్తానన్నా.
ఏమిటి వాడు ఎంత అన్నాడు, మీరెంత అన్నారు?
ఆడు పది అడిగాడు, నేను పావలా.
పది రూపాయలు ఎక్కడ పాలా ఎక్కడ చెప్పండి.
నీ అమ్మ గడుపు మాట, పావలా నుంచి పునాదేస్తేనే పది అవుద్దే. వాడిని కింద మీద పెట్టి మూడు రూపాయలకి సెట్ చేశా.
సెట్ చేశారు.
అయినా ఎక్కేటప్పుడు నా బరువు సరువు చూసుకోవాలి కానీ తెర ఎక్కాక సగం తొక్కాక అప్పాశెట్టి గారు చాలా బరువుగాను అర్జెంటుగా దిగిపోమంటే ఎక్కిన తర్వాత మధ్యలో దిగిపోమంటే ఎవడన్నా దిగిపోతాడండి?
పోనీలేండి.
లతప్ప, వాడు తొక్కి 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 సరిగ్గా నీ గుమ్మం కాడికి వచ్చాక నీ హౌస్ ఎంక నా ఫేస్ ఎంక, నీ హౌస్ ఎంక నా ఫేస్ ఎంక ఎగాదిగా చూసి అక్కడ మూడు రూపాయలు మాట్లాడుకున్న ముండా కొడుకు ఇక్కడికి వచ్చాక మూడున్నర అడుగుతాడా?
అబ్బా
ఆ రాస్కెల్, ఆ ఈడియట్.
ఓ ఓ ఓ ఓ ఓ నోరు నోరు పారేయకండి, వాడికి అసలుకే వస్తాడు, వాడికి అసలుకే కరాటీ వచ్చు.
ఆడు వస్తాడంటావా లతప్ప?
బాబు మీరు బరువుగా ఉన్నారేమో.
వాడు ఆహా, నేను బరువుగా నేను అడుగు అడుగు చెప్పాను కదా బరువుగా ఉండేది. అయినా ఆడు ఎక్కించిన గతుకులు గతుకు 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 మంది వస్తుంటే మరి జారిపోతే మన చేతితో కూర్చు కూర్చున్నా.
ఏం జరిగిపోతాయి బాబు?
గుండెలు గుండెలు గుండెలు.
బాబు గో రోడ్లు గోతులు పడ్డాయంటే రిక్షా వాడిది ఏమైనా తప్పుందా?
అంతేనా?
మొన్న వచ్చిన తిత్లీ తుఫానుకు మొత్తం రోడ్లన్నీ పోయాయి.
ఏం తుఫాన్ అది?
తిత్లీ తుఫాన్,
తిత్రియా తుఫాన్లో తిత్రి తుఫాను కూడా వస్తున్నాయి.
తిత్లీ తుఫాన్ మనిషికో పేరు పెట్టినట్టుగా తుఫానుకో పేరు పెట్టినారు.
లతప్ప, నేను నేను విన్నా. వాడు ఉన్నాడంటావా?
ఉండండి ఒకసారి.
వాడు చూసి చూసిరా చూ చూ చూసిరా చూసిరా లతప్ప, వాడు ఉన్నాడంటావా?
అబ్బాయి ఒరే రిక్షా బాబు, వాడు పోయాడు బాబు.
ఆడు వెళ్ళాడా? లతప్ప లతప్ప వాడు ఉన్నాడంటావా?
తాళ్లపూడి వాస్తవ్యులు ఎండపూడి శేషగిరి గారు కళాభిమానంతో వారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. మా ఇంటికి వచ్చినటువంటి అల్లుడు గారు, మా అల్లుడు గారు సుబ్బారావు గారు అబ్బాయి అప్పారావు గారు అందగాడు కోటీశ్వరుడు. ఈ వంద పెద్ద లెక్కే ఉందండి ఆయనకి. వీరికి కూడా వంద ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి కాపాడాలని ప్రార్థిస్తూ వీరికి అనేక రూపాయలు ఇలాంటివి మా ఇంట్లో కలుగజేయాలని వారికి దేవుని ప్రార్థిస్తూ.
అమ్మని ఇవి ఈ ముండలు దోసుకోవడమే నా దగ్గర దాచుకోవడం తెలియదు ముండకే. లత్తప్ప, వాడు వెళ్ళిపోయాడు అంటావా?
బాబు వాడు వెళ్ళిపోయాడు బాబు.
వాడు అలా వెళ్ళాడు కనుక నేను అలా ధైర్యంగా తిట్టగలుగుతున్నాను.
ఏమి ధైర్యం అండి.
తిట్టేటప్పుడు ఆహా
ఆహా, ఏమండి రిక్షా వాడి సంగతి వదిలేండి, మా ఇంటికి దయచేయండి ఒకసారి.
లత్తప్ప ఎట్టుండి ఎట్టుండు.
ఆహా ఆహా,
ఆహా లత్తప్ప, ఏ ఇంప్రూవ్మెంట్ ఏం డెవలప్మెంట్, మంచి డీసెంటరీగా ఉంది.
మరి
ఈ హౌస్ బిల్డింగ్ ఎవరిది?
మళ్ళీ
అమ్మ నీ అమ్మ, అడుగు పెట్టేటప్పటికి మనదే రెండు వరుసలు కలిపేస్తుంది మొన్న సంసారాలు పాడు చేసేస్తుందండి ఇది. లత్తప్ప,
మీదొకటి మాదొకటి అండి.
నేను ఎప్పుడు బయట చూసిపోవడమే కానీ లోపల ఎప్పుడు చూడలా.
ఏది మీ దయ ఎప్పుడు కలిగిందండి?
నువ్వు అవకాశం ఇవ్వాలే కానీ అంగుళం మిగల్చకుండా మొత్తం వస్తా.
మొత్తం చూసేయండి
అలాగే ఎట్టుండు లత్తప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
బాబు. పెద్దాపురం ఇంజనీర్ గారు గీశారు.
పెద్దాపురం ఇంజనీర్ గారు గీశారా? మీరు పెద్దాపురం వెళ్ళి గీయించుకున్నారా? పెద్దాపురం నుంచి ఇక్కడికి వచ్చి గీసి పెట్టాడా ఇంటి ప్లాను?
అట్లా అట్లా చూస్తారేంటి?
మేము అక్కడికి వెళ్ళి గీయించుకోవాలి. అంత టైం మాకు ఎక్కడదండి.
అవునులే,
కబురు పెట్టగానే వచ్చి రాత్రంతా చూసి గీసి పోయాడు
మీరు కబురు పెట్టినా పెట్టకపోయినా మినిస్టర్ అందరూ మీటింగ్ ఆపేసేసి మీ పని చేసి పెట్టేస్తుంటారు. లత్తప్ప, బిల్డింగ్ అంతా బాగానే కట్టించావు, బిల్డింగ్ ఎదురుకుండా మంచి లావుపాటు దూరాలు కూడా వేయించేవే.
బాబు. మరేమనుకున్నారు, దూలాలుంటే బిల్డింగ్ అలా నిల్చుని పోతుంది.
ఈ దూరాలు ఈ ఊరు వారు ఇచ్చినాయేనా?
మరేమనుకున్నారు, ఈ ఊరు వారు ఇచ్చిన దూలాలేనండి.
లత్తప్ప ఎట్టుండు, ఈ దూరం ఎవరేయించారు?
మరేమనుకున్నారు, అప్పలరాజు గారు వేశారండి ఆ దూలము.
అప్పలరాజు గారా? ఈ దూరం అప్పలరాజు గారు మనిషి అలాగున్నా మంచి లావుపాటు దూరం బలంగా దిగేసేసారండి అక్కడ.
అవును,
లత్తప్ప, ఈ దూరం ఎవరేయించారు?
ఏం చేశారు? ఇదే ఆ రత్తయ్య గారు వేశారండి.
రత్తయ్య గారా ఈ దూరం? లత్తప్ప, రత్తయ్య గారా?
బాబు ఏమైంది అల్లుడు గారు?
లత్తప్ప, రత్తయ్య గారి దూరం అలా శివరాల వంగిపోయింది ఏంటి?
అందరి దూలాలు అలా ఒకేలా ఉండిపోతాయా ఏంటండి? అప్పుడెప్పుడో వేసిన దూలం అలాగే ఉండిపోతుందా? ఆ మాత్రం ఉండిపోదు.
ఇదిగో మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, ఊరంటే కంగారు పడబాక.
చెప్పండి. అబ్బో ఓయ్
ఇదిగో ఇది కె అప్పలరాజు గారు అంట, ఆయన ఆంజనేయ స్వామి కమిటీ అయినంట.
అబ్బో, ఆహా,
ఆయన దూరం ఖాళీగా పడిపోయింది. అది ఎక్కడ వేయించుకుంటా?
వెనకాతల వంటగదిలో వేసేయమని.
ఆయనకి వెనకపట్టు అబ్బా, వెనకంటే ఎంత ఇంట్రెస్ట్ మరి. లత్తప్ప, ఆహా, ఒక పక్కన దేవుడి బొమ్మలు పెట్టావు, ఒక పక్కన దేశ నాయకుల బొమ్మలు పెట్టావు.
ఆహా, అది
ఎవరంటే ఎవరికి ఇష్టం?
అలా కాదండి, మా పెద్దమ్మాయికేమో దైవభక్తి హెచ్చండి, నాకేమో వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. నాకు దేశభక్తి హెచ్చండి.
అమ్మాయికి దైవభక్తి, అమ్మకు దేశభక్తి.
అది
అవునులే, దేశం బాగుంటేనే కానీ వ్యాపారం బాగుండేది.
బాబు, దైవభక్తి లేకపోయినా పర్వాలేదు కానీ దేశభక్తి మాత్రం ఉండాలండి.
లతప్ప, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులే.
మీరు వ్యాపారస్తులని ఊరందరికీ తెలుసు, మేమేం వ్యాపారం చేస్తున్నాం?
మీ వ్యాపారానికి మా వ్యాపారానికి డిఫరెన్స్ ఉంది.
ఈ తేడాలు ఏం తేడాలు?
డిఫరెన్స్ ఉంది. ఏం చెప్పమంటావా? మేమైతే సొమ్ము తీసుకుని సరుకు ఇచ్చేస్తాం, మీరైతే మా సొమ్ము తీసుకుంటారు, మా సరుకు తీసుకుంటారు.
మా సరుకులు తీసుకుపోవడానికి అవ్వదండి.
లతప్ప, ఒకటి, రెండు, మూడు, ఎట్టుండి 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 తప్ప ఇదో ముచ్చటగా మూడు గదులు కనపడుతున్నాయి.
బాబు అయ్యో మూడు అలా మూడు.
మూడు గదులు ఎవరెవరి?
మరి అనుకున్న తోట లక్ష్మీనాయుడు గారిని, లక్ష్మీనారాయణరావు గారిని ఇల్లు కట్టిన మేస్త్రి గారండి. మూడు గదులు కట్టించుకుంటే వేరే వేరేగా కట్టించుకుంటే చాలా బాగుంటుంది.
ఈ ఈ మూడు గదుల్లో ఉన్న ఈ చివరి గది ఎవరిది తప్ప?
మా చిన్నమ్మాయి చిత్రది.
చిన్నమ్మాయి చిత్రదా?
అది
మరి అమ్మాయి చిన్నదంటున్నావు కదా, అమ్మాయి చిన్నదైతే దూరం ఏంటంటే ఇడులుపుగా ఉందేంటి?
మళ్ళీ అనుమానం వచ్చిందిరా బాబు. దీనికి ఏం చెప్పాలి? గది ఎంత ఉన్నా ద్వారం విశాలంగా ఉంటే ఎంత పెద్ద మనిషి అయినా ఇరుక్కోకుండా వెళ్ళిపోతుంది.
మరి డోరు మూసేసే ఉంది, ఓపెనింగ్ కాలేదా?
ఎంతసేపు ఓపెనింగ్ మూఢం కదండి. మూఢం పోగానే మీ దయతో ఆ గది ఓపెన్ చేయించేస్తాను.
ఏంటి నేను నాతోట? నేను కాదు కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, టైలర్ గారి ఊరు.
ఎవరైనా
ఆయనతో చేయించి ఓపెనింగ్లు, ఆయన ఓపెనింగ్లు చేసి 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 ఓపికంతా పాడు చేసేసుకుంటాడు.
మరేమనుకున్నారు? ఓపిక లేకుండా అయిపోతాడేమో మహానుభావుడు.
లేకపోతే అక్కడ కూర్చున్న కుర్రోడితో ఎవరో ఒకరితో చేయించు. ఆ కుర్రోడు ఓపెనింగ్ అంటే చేత్తో పట్టు తిరుగుతున్నాడు.
ఏంది అదే?
కత్తిరి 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 ఓపెనింగ్ ఓపెనింగ్ లత్తప్ప ఇదిగో ఈ మంచి గది ఎవరిదే?
దేనికి? మా పెద్దమ్మాయి చింతామణి గది.
మంచి చెప్తున్నావు నా మణిది,
అది మీదే
my dear మణి.
అది బాబు
లత్తప్ప నేను ఒకసారి చింతామణి గుమ్మం కాడికి వెళ్ళి చూసొస్తా.
చూసి వచ్చేయండి.
చూసామంటావా? అసలు రావట్లేదు, మన గాలి వస్తుంది.
మరేమనుకున్నారు? ఏమొచ్చినా పర్వాలేదు, ముందు గది చూసేస్తే ఓ పని అయిపోతుంది.
అలాగే
ఆహా, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు.
అమ్మాయి గుమ్మం ఏంటంటే కంచు మాత్రం మోగుతుంది, లోపల కొడితే ఇంకెంత సౌండ్ వస్తుందో.
మరేమనుకున్నారు? మరేమనుకున్నారు? కంచులో అంచు బాగా పింగాణితో చేశామండి.
అయితే నేను అమ్మాయి గదిలోకి వెళ్ళి కొట్టేస్తా.
ఆ ఏంటి ఎలా అయిపోతున్నా?
నీ అమ్మ గడుపు మాడ. అమ్మాయి గుమ్మం కాడికి వెళ్ళేసరికి కాళ్ళు చేతులు వణుకుపోతున్నాయేంటి?
మరేమనుకున్నారు? ముసల్దాన్ని కష్టార్జితం ఒక్క గది మాత్రమే ఏసీ చేయించాను.
అమ్మాయి గది చేసి చేయించావా?
ఒక్క గది అంతవరకు.
ఆ గది మెట్టుగా చేయించావా? ఏ మొత్తం చేయించలేదా?
మీ దయ ఉంటే మీ దయ ఉంటే ఇల్లంతా ఏసీ చేయించేస్తాను.
అమ్మని నా దయ్యుంటే మొత్తం ఏసీ చేయించుకుంటుందంటే తేరగా వస్తే మరుగుదొడ్డులు కూడా చేయించుకుంటుంది ఈ ముండ. తప్ప
విశాఖపట్నంలో అలాగే చేయించామండి.
ఇల్లంతా ఏసి ఆ తర్వాత నాకు గోసి. తప్ప లోపలేంటి సౌండ్ వినపడుతుంది?
సాని దని ద ప ద ప మ ప మ ప గ మ పద ని ద ప మ గ మ ప గ మ గ రి స స ని ద ని ని ద ప the the ప మ ప మ ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స. ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామా, నాతరమా భవ సాగర మీరను నలిన దయేచన రారా.
అమ్మాయి,
బాబు సంగీతం నేర్పిస్తున్నావు అమ్మాయికి.
అమ్మాయికి సంగీతం నేర్పించావా?
ఆ
మరి మాస్టర్లు పెట్టావా?
గురుముఖత నేర్చుకోకపోతే ఎలా వస్తుందండి విద్య?
ఎవరైనా ఈ పేరేంటి?
హరిప్రసాద్ గారని.
మహానుభావుడు హరిప్రసాద.
నేను శ్రీహరి, ఆయన హరి, మొత్తం హరి.
హరి మొత్తం గోవింద. హరిప్రసాద్ గారు అనంతపురం నుంచి వచ్చాడు. ఆయన తెల్లారగట్ల మూడింటికి బయలుదేరారంట.
మరేమనుకున్నారు? మరే
కాఫీలు లేవు, ఉపనాలు లేవు, భోజనాలు కూడా లేవు.
మరే
మహానుభావుడు సంగీత సామ్రాట్ స్వరబ్రహ్మ.
మరి వాయించడానికంటే మూడు నాలుగు రోజులు అన్నీ మానేసిపోతాడండి.
లత్తప్ప, ఈ కుర్రోడు ఎవరో కొత్త కుర్రోడు.
దగ్గరికి వెళ్ళకండి,
నీ నీ ఆ కుర్రోడు నీకు రోజు వాయించేవాడేనా?
మీరు దగ్గరికి మాత్రం వెళ్ళకండి, దేనికి వాయిస్తారో తెలీదు.
ఒకసారి వాయించమని చెప్పు.
మామూలుగా వాయించరండి.
అయ్యా వాయించమను.
వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి నాకు వాయించాలని అనుకుంటున్నాడండి.
ఏదో ఒకసారి వాయించు.
మహానుభావుడు ఎలా వాయించేవాడు? తరిగితం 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 తరిగితం
ఆపు
దత్తరికిటతోం దత్తరికిటతో.
ఆపు, ఓ నీ అమ్మ కూడా బాబు ఆపరా బాబు, నీకు దండం పెడతా.
ఆప ఆపడం ఉండదండి, మొదలుపెట్టిన తర్వాత వాయింపే వాయింపు.
మరి నీకు అయిపోయింది కదా, నీకు అయిపోయాక కూడా కొడుతున్నాడేంటి?
ఏంటి ముక్తాయింపు అంటారు దాన్ని.
ఓహో, అయిపోయాక బాగా కొట్టే పనులు పెట్టుకున్నా అనమాట. సరే ఒకసారి కొట్టిన ఆయన ఆగు, మనం చెప్తాం. తరిగిడ తరిగిడతో తత్త తరిగిడతో తరిగిడ తరిగిడతో తరిగిడ తరిగిడతో తక నకనక జనత కనకనక జనత కనకనక జనత కనకనక జనత కనకనక జనత కనకనక జనత కనకనక జనత. ఆపు కొట్టు, ఆపు ఆపు ఆపు
ఆపరు ఆపరు వాడు నువ్వు వాయించు, నువ్వు వాయించు, నువ్వు వాయించు,
ఆపు. ఓ నీ అమ్మ గడుపు మాడ, నీకు దండం పెడతారా బాబు.
నువ్వు వాయించు.
అరే ఏ కొట్టుదేనక్క
మరి వాయి నువ్వు ఆపమన్నప్పుడు ఆపకుండా వాయిస్తేనే బాగా వాయించినట్టుగా.
వెనక ముందు చూడకుండా ఎలా పెడ కొడుతున్నావయ్య బాబు. బాబు తమ పేరేంటండి? మోహన.
మోహనం మోహనం ప్రేమంటే మోహనం, మోహనం మోహనం ప్రేమిస్తే మోహనం, మోహనం మోహనం.
దీనికి అంతా యామోహమే, మోహనం కాదు అక్కడ. నీ మీద పడి యామోహం ఎక్కువైపోయింది మొన్నగా.
మరేమనుకున్నారు?
మోహనం మోహనం అంట. లత్తప్ప, ఇది మన పెద్దమ్మ గడి లత్తప్ప.
ఇది మా పెద్దమ్మాయి కదండి. అవునండి బాబు.
అది సరే కానీ మాస్టర్ని పెట్టానన్నావు.
అవును.
మాస్టర్ మరి పెట్టి తెచ్చుకున్నాడు ఆయన. పెట్టి ఏ ఎలా చూస్తాడు?
అనంతపురం నుంచి రావాలి. ఆయనకి ఎందుకంటే పెట్టుకోవాలా?
మరి ఎవరిదే?
మా ఇంట్లోనే మూడు పెట్లు ఉన్నాయి.
ఎవరు పెట్టి వాయించున్నారు?
మా చిన్నమ్మాయిదేమో చేతి పెట్టి, నాదేమో తొక్కుడు పెట్టి, మా అమ్మాయిది మొక్కలు పెట్టి. ఏ పెట్టి మీద కావాలంటే ఆ పెట్టి మీద వాయించి వాయించి.
ఎవరు వాయించినాడు?
మరి మా పెద్దమ్మాయిది వాయిస్తున్నారండి.
అమ్మాయి పెద్ద అమ్మాయి అయితే వద్దని చెప్పు.
ఏమి ఒప్పుకోరా? ఒప్పుకోరండి, వాయించకండి వాయించకండి. ఏమండి అల్లుడు గారు, పెట్టి మాత్రమేనండి.
వద్దా వద్దు అది కాదు, అస్తమాను పెద్దమ్మాయిలు వాయించేస్తుంటే అరిగిపోదా?
ఏందది?
ఆర్మణి పెట్టి ఆర్మణి పెట్టి
రీడ్లా? అరిగిపోవడానికి సామాన్యమైన రీడ్లు కాదు, అది వాయిస్తూ ఉంటేనే బాగా వెలుగుతూ ఉంటుంది.
అమాయకుడు బలైపోతున్నాడండి. కింద తొక్కల కన్నా పైన అపార్థం చేసుకోబాకు. తొక్కుడు పెట్టి చేతితో రీళ్ళు నొక్కుతున్నాడు, కాళ్ళతో తొక్కుతున్నాడు. లత్తప్ప ఆగది ఎవరిది? అది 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 అదే అదే అది ఎవరిదే? ఏం ఉయ్యారరా బాబు నీ అమ్మ కడుపు మాడ.
సిగ్గేస్తుంది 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 సిగ్గేస్తుంది, ఇంతవారు మీరు వచ్చి ఈ గదికి అడిగితే ఏ ఏ ఏ సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది సిగ్గే సిగ్గే.
అంత సిగ్గా నీ సిగ్గు శివుడైపోను. అడ్డడ్డడ్డడ్డే ఇంతగా గది ఎవరిదే? నీదేనా? నీదా?
ముసలమండన్నా
అయితే లత్తప్ప ఎట్టుండు, నీ గది కూడా ఒక్కసారి పరిశీలించి వస్తాను. పర్లా పర్లా, నీ నీ గది చూసొస్తా.
ఏం పర్లేదు, ఏంటి పర్లేదు, ఏంటి పర్లేదు.
ఏదైనా పర్లా, ఏదైనా పర్లా, ఏదైనా చూసేస్తా.
అయ్యో ఏదైనా ఏదైనా వద్దు బాబు.
పర్లేదు
అబ్బా చాలా రోజుల నుంచి వాడుకోలేదు, వెళ్ళకండి
పర్వాలేదు లత్తప్ప, నాకు అంత అనుభవమే. నాకు ఇరవై మూడు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది దీంట్లో. నేను ఎన్ని గదులు చూశాను, ఎన్ని వ్యాపారాలు చేశాను.
బాబు. ఎన్ని గదులు చూసినా అలాంటి గది మళ్ళీ మీరు చూడలేరండి.
సరే నువ్వు ఎట్టుండు అంతే ఎట్టుండు.
అంతేనా? తప్పదు. వెళ్ళండి. అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బుల్బుల్ పిట్ట అయింది ఒక్కటి, కొత్త కొట్టింది బుల్బుల్ పిట్ట. అయిపోయింది నీ పని. పోయడం ఉండ వద్దు వద్దు అన్నది ఎలాగున్నాడో చూద్దాం ఒకసారి. అల్లుడు గారు గోదాట్లో తెలియగలి పొంగి రావడం. ఏమైంది బాబు?
లత్తప్ప ఆ గది నీదేనా?
బాబు
నీదే కదా.
చెప్పాను కదా అదేని.
చెయ్యమ్మా, ఆ ఎలకలు చచ్చిపోయి కంపు వచ్చేస్తుంది. అలా పూజ ఎట్టేసిందే.
మరేమనుకున్నారు, వాడకపోతే ఏదైనా అలా అయిపోతుందండి.
బాబు మరి ఏమనుకున్నారు?
ఆ, ఆ, ఆ,
ముందు అప్పల స్వామి గారిని ఓ మహానుభావుడు ఈ ఊర్లో ఉండేవాడండి.
ఆ,
ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా శుద్ధి శుద్ధి రాసుకునేవాడండి. ఆయన గారు లేరు.
ఆ, ఆ.
అద్దం లాంటి నా గది అడవిలా తయారైపోయింది.
అంటే నీకు మోజున్నంత వరకు నీ బూజు దులిపారు, నీ మీద మోజు తీరిపోయింది, మూజు మిగిలిపోయింది అనమాట.
అవును, నా మోదు కాదండి, వాళ్ళు ఓపిక అయిపోయింది.
మోజు తీరాక మిగిలేది బూజే. నువ్వేమి అధైర్యపడబాకు. నా కొట్లో కుర్రాడు అన్నాడు, వాడికి పొద్దున్నే సద్దన్న దీన్ని మొదలెట్టాడనుకో, నువ్వు ఉద్దేనే వరకు దులుపు దులుపుతూనే ఉంటాడు.
చద్దన్నం ఓ పని చేయండి, రేపు పొద్దున్నే వాడికి చద్దన్నం పెట్టి మా ఇంటికి పంపించండి.
సద్దన్నం
వాడి దులు వాడి దులిపిడేంటో చూసేస్తాను, వాడిని పంపించండి.
అలాగే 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 ఈసారి వచ్చిన పంపిస్తాం.
బాబు అడగడానికి మర్చిపోయింది, మీ దగ్గర సిగ్గుమాలింది ఉందా?
Shut up your mouth, mind your business, you respect and take respect.
అయ్యి బాబు,
నేను నీ గురించి వచ్చాను, మీ అమ్మాయి గురించి వచ్చాను.
అమ్మాయి గురించి
సిగ్గుమాలిందంట, సిగ్గుమాలింది. నోటికంత మాట సిగ్గుమాలిందంటే ఏంటి?
కాదు, సిగ్గుమాలిందంటే ఏమనుకుంటున్నారు?
ఏమిటంట ఏమిటి అసలు మీరేమో చెప్పండి.
సిగ్గుమాలిందంటే ఏమిటి? చుట్ట మొక్క,
ఏంటి
చుట్ట చుట్ట.
చుట్ట లతప్ప? చిచ్చి చిచ్చి చిచ్చి, నువ్వు చుట్టలు కాలుస్తావా లతప్ప? నువ్వు చుట్టలు కాలిస్తే దొండ పండు లాంటి నీ పెదాలు నల్లబడిపోవు.
చెప్పండి.
కళాభిమానులు, కళాపోషకులు, కళాహృదయులు సాంబశివరావు గారు మంచి ఆర్టిస్ట్ అయినా భవానీ కూడా చేస్తారు, హరిశ్చంద్ర చేస్తారు కదా, ఇదిగో తీసుకో
ఆహా, అమ్మ తెలివైన వీడు, ఎలాగైనా వీడి దగ్గర డబ్బులు నొక్కేను.
లతప్ప. నాకు చుట్టాభ్యాసం లేదు, పైపెచ్చు నువ్వు కాల్సొద్దు, నేను సిగరెట్ ఇస్తా కాల్చుకో.
మరి మరి సిగరెట్ ఎలా ఉంటుందండి?
ఇది అట్ట ఇది అట్టా చిట్టా సిగరెట్ కాదు.
ఎలా ఉంటుందండి?